Breaking news, M L A Harish రావుపై కాంగ్రెస్ శ్రేణులు మండిపడతా ఉన్నారు. Harish Rao గారు నోటికొచ్చినట్లు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమాజం ఊరుకోదు అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రచ్చ చేస్తూ ఉన్నారు. ఇటీవల BRS భవన్లో రేవంత్ రెడ్డి గారి మాటలపై ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. Harish Rao గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారిపై ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు పిచ్చి పిచ్చి మాటలు, ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టరీతిలో Harish Rao గారు మాట్లాడారు. ఇప్పుడు Harish Rao గారి మాటలపైన కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది. Harish Rao గారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి, నోటికి వచ్చినట్లు మాట్లాడితే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు, నరం లేని నాలుకతో ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తా అంటే ఎవరు పడేవారు లేరు అన్నట్లు వారైతే తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. ఇప్పుడు Harish Rao గారు ఇప్పుడు నీతులు చెబుతున్నారు. ఆయన నీతులను చూస్తుంటే దయ్యాలు దే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉన్నాయని చెప్పేసి వారైతే సోషల్ మీడియాలో ట్రెండ్ వైరల్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇంతకాలం పేపర్లో వచ్చిన వార్తలు, మీడియాలో వచ్చిన వార్తలు అన్నీ కాంగ్రెస్ పార్టీనే వడ్డీ వారిస్తుంది అన్నట్లు ఆరోపణలు చేసిన మీరు అదే కథనాలను పట్టుకొని, అదే పేపర్లో వచ్చిన వార్తలను పట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేయడానికి మీకు కొంచెమైనా ఆలోచన లేదా అన్నట్లయితే ఆ కాంగ్రెస్ శ్రేణులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నైని బ్లాక్కు సంబంధించి ఏబిఎన్ కథనాల్లో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అదే కథనాన్ని నిన్న చాలామంది వ్యతిరేకించారు. ఏకంగా కాంగ్రెస్ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి మల్లు విక్రమార్క, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు సైతం అదే కథనాలపై మాట్లాడారు. ఇలా ఇష్టానుసారంగా మంత్రులపైన, వ్యవస్థలపైన రాసే ముందు ఆలోచించుకోవాలని చెప్పేసి వారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే సీఎం, డిప్యూటీ సీఎంలే వ్యతిరేకించిన అలాంటి కథనాలను ఆధారంగా చేసుకొని ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేయడం ఇది నిజంగా సిగ్గుచేటు అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు అయితే తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉంటే సిబిఐకి అప్పగిస్తానంటున్నారు కదా, సిబిఐకి అప్పగించే ముందు మీడియా ముఖంగా పెట్టండి, తెలంగాణ సమాజం తెలుసుకుంటుంది. నైని బొగ్గు బ్లాక్లకు సంబంధించిన టెండర్ వ్యవహారాల్లో జరిగిన లోపాలేంటి, అక్కడ జరుగుతున్న ఆ పరిస్థితులు ఏంటి అనేది తెలంగాణ సమాజం కూడా తెలుసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఆధారాలను మీడియా ముందు ప్రవేశపెట్టండి. అంతేకాకుండా ఈ కళ్ళబొల్లి మాటలతో టైంపాస్ వ్యవహారాలు మానుకోండి అని చెప్పేసి ఆయనపై తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. దీనిపై విశ్లేషకులు కూడా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా Harish Rao గారి దగ్గర ఆధారాలు ఉంటే అది తెలంగాణ సమాజం ముందు ఉంచాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఇలా కేవలం కేవలం మాటలతో పాటే ఇలా టైంపాస్ చేస్తే ఇలాంటి వ్యవహారం తెలంగాణ సమాజంలో ఎటువైపు వెళ్తుందో ఒక దిశానిర్దేశం లేకుండా తయారవుతుంది. కాబట్టి ఇది అటు ప్రభుత్వానికితో పాటు తెలంగాణ రాష్ట్రానికి కూడా అంత మంచిది కాదని విశ్లేషకులు చెబుతా ఉన్నారు. ఇప్పుడు Harish Rao గారి మాటల పట్ల కేసీఆర్ గారు అలాగే కేటీఆర్ గారు ఏ స్థాయిలో మాట్లాడుతున్నారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు Harish Rao గారు సైతం అదే స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, Harish Rao లు ముగ్గురు కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన ఏ స్థాయిలో తీవ్రంగా విరుచుకుపడుతున్నారో అందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇకనైనా వారు కేవలం మాటలతోనే కాదు, పనులతోటి, చేతులతోటి ఏదైనా తెలంగాణ సమాజం ముందు నిలబడాలి అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. Harish Rao గారి మాటల పట్ల కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా నొచ్చుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఖమ్మం సభలో మాట్లాడుతూ తెలంగాణలో BRS గద్దెలను కూల్చండి అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. అంటే రాబోయే ఎన్నికల్లో BRS పార్టీ పతాక స్థాయిలో క్షీణిస్తుంది. ఆ తరుణంలో ఇక పల్లెల్లో BRS పార్టీ కనుమరుగవుతుంది, గద్దెలను కూడా ఉండాల్సిన అవసరం లేదు అన్న రీతిలో ఆయన మాట్లాడుతూ ఉంటే దానికి కౌంటర్ ఇచ్చే క్రమంలో Harish Rao గారు సైతం చాలా ఘాటుగా, చాలా గాఢంగా, చాలా తీవ్రమైన పదజాలంతో ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఈ ఇరువురి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ చర్చగా మారిపోయాయి. సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతా ఉన్నాయి. ఇటు Harish Rao గారు మాట్లాడే మాటలను కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో విమర్శిస్తుందో, ఏ స్థాయిలో ప్రతిఘటిస్తుందో మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. దీనిపైన ఇటు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా స్పందిస్తారా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి. మొత్తం మీద బొగ్గు బ్లాక్లకు సంబంధించిన వ్యవహారాల్లో మంత్రుల వ్యవహారాలు అలాగే అధికారుల వ్యవహారాలు కూడా ఇప్పుడు మీడియాకి ఎక్కడం, మీడియా తర్వాత రచ్చరచ్చ జరగడం తెలంగాణ రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. చూద్దాం మరి ఏం జరగబోతుందో ఈ మొత్తం వ్యవహారంలో.